దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఖ్యాతి చెందిన మేడారం జాతర నేటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు జరిగే ఈ మహాజాతరకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేందర్ అందిస్తారు.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర, జన జాతర, వన జాతర తెలంగాణ కుంభమేళ నేటి నుంచి అధికారికంగా ప్రారంభం కానుంది. ఇటు కన్నెపల్లి నుంచి సారలమ్మ నేడు గద్దెల పైన కొలువుదీరనుంది. పునుగుల నుంచి గోవిందరాజులు, ఇటు కొండాయి నుంచి పగిడిద్దరాజు నేడు గద్దెల పైన కొలువుదీరనున్నారు, భక్తులకు దర్శనమివ్వనున్నారు. అటు జంపన్న వాగులో తలస్నానాలు చేసి లక్షలాదిగా భక్తులు ఈ యొక్క సమ్మక్క సారలమ్మలను దర్శించుకునేందుకు వస్తున్నారు. నిలువెత్తు బెల్లాన్ని సైతం బంగారంగా అమ్మవార్లకు సమర్పిస్తున్నారు. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం సర్వాంగ సుందరంగా సుమారుగా రెండు వందల అరవై కోట్లను వెచ్చించి ఇక్కడ అభివృద్ధి పనులకైతే శ్రీకారం చుట్టింది. నూట యాభై కోట్లతోటి జాతర ఏర్పాట్లు, నూట పది కోట్లతోటి ఇక్కడ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజుల గద్దెల పునరు పునరుద్ధరణ పనులకైతే శ్రీకారం చుట్టింది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క జాతర ఏర్పాట్లకు సంబంధించి నలభై రెండు వేల మంది సిబ్బంది ఈ యొక్క జాతరలో విధులు నిర్వహిస్తున్నారు. ఇటు పోలీస్ శాఖ కీలకంగా పనిచేస్తుంది. మేడారం మహాజాతరలో ఏదైతే సమ్మక్క సారలమ్మ తీసుకొచ్చేటువంటి స్థాయిలో కూడా పోలీస్ శాఖ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మంది పోలీసులు ఇక్కడ బందోబస్తుగా ఉన్నారు. సుమారుగా ఇరవై ఒకటి శాఖలు నలభై రెండు వేల మంది సిబ్బంది పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించి ఐదు వేల ఏడు వందల మరుగుదొడ్లను ఇక్కడ ప్రభుత్వం నిర్మాణం చేసింది. పూర్తిగా కూడా ఈ జంపన్నవాగు సరౌండింగ్స్ లో స్థానఘట్టాల వద్ద డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి కూడా ప్రత్యేక రూమ్లను, ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క గదులను అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఆర్టీసీ డిపార్ట్మెంట్ విశాలమైనటువంటి ఆర్టీసీ ప్రాంగణాన్ని ఏర్పాటు చేసింది. గద్దెల పునరుద్ధరణ పనులు వెడల్పు చేయడం కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి క్యూలైన్లను ఏర్పాటు చేయడం కావచ్చు, ఈ విధమైనటువంటి ఏర్పాట్లకైతే రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ రోజు సారలమ్మ గద్దెకు చేరుకోనుంది కాబట్టి భక్తులు కూడా దర్శనాల కోసం అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికోసం ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఇక్కడికక్కడ సిబ్బందిని అందుబాటులో ఉంచింది. ఇది ప్రస్తుతం సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి కెమెరా పర్సన్ మణికంఠతో నరేందర్, దూరదర్శన్ న్యూస్, ఓటీ స్టూడియో.